అనంతలో రచ్చ మొదలయ్యింది. ఆ రచ్చ మరేదో కాదండి, అమిలినేని ముత్తినేని వారి పెళ్లి వివాహ వేడుక రాజసం ఉట్టిపడేలా, చరిత్రలో నిలిచిపోయేలా, 7 తరాలు మాట్లాడేలా అమిలినేని కూతురి పెళ్లి ఏర్పాట్లు అనంతలో భారీగా చేశారు. రాజుల కోట కట్టిన విధంగా స్వాగత ఏర్పాట్లు బాహుబలి మాహిష్మతిని తలపించే విధంగా ఆహా కళ్యాణం అంటే ఇదిరా అనేలా ఏర్పాట్లు చేశారు. అందరూ కూడా కింద మన kalyandurg samachar bullet న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వార్తలు మీకు నేరుగా వచ్చేస్తాయి. ఎన్నో వంటకాలు అదరహో అనిపించేలా, ఆహా అని రుచించేలా అద్భుతమైన వంటకాలను సిద్ధం చేపిస్తున్నారు. ఈ వివాహ వేడుకకు కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా అందరినీ కూడా వివాహానికి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఇప్పటికే ఆహ్వానించారు. రచ్చ అంటే హ్యాష్ ట్యాగ్ రాహుల్ ఆదిత్య చరిత వీరి వివాహ వేడుక మే 16న అంగరంగ వైభవంగా అనంతపురం వేదికగా అనంతపురం చరిత్రలో 7 తరాలు ఈ వివాహ వేడుక గురించి చర్చించేలా, అనంతలోనే ఈ గ్రాండ్ వివాహ వేడుక నిలిచిపోయేలా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఈ వివాహాన్ని జరిపిస్తున్నారు. చరిత్ర చెప్పుకునేలా, అనంత జిల్లా ప్రజలు ఆహా అనేలా పెళ్లి స్వాగత ఏర్పాట్లు మరియు సెట్టింగ్ బాహుబలి ఎంట్రీ తలపించేలా కళ్ళు చెదిరే సెట్టింగ్తో పెళ్లికి వచ్చే వారికి స్వాగతం పలుకుతూ లోపలికి ఎంట్రీ కాగానే బాహుబలి మాహిష్మతి సామ్రాజ్యానికి వచ్చామా అన్న విధంగా అక్కడ ఏర్పాట్లు చేశారు. రాహుల్ వెడ్స్ చరితాల వివాహ వేడుకకు అనంతపురం జిఎంఆర్ గ్రౌండ్స్ గ్రాండ్ ఎంట్రీతో పెళ్లికి వచ్చే వారికి స్వాగతం పలుకుతోంది. పెళ్లికి వచ్చి నూతన జంటను అందరూ ఆశీర్వదించి ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చక్కటి సెంట్రలైజ్డ్ ఏసీ ఏర్పాటు చేశారు. పెళ్లికి వచ్చిన వారు అందరూ కడుపు నిండా తిని వెళ్లేలా అక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఎన్ని వేల మంది వచ్చినా అందరికీ ఎన్నో రకాల అద్భుతమైన వంటకాలు విజయవాడ వారిచే తయారు చేపించి అందించేందుకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లను అనంతపురంలోని 80 ఫీట్ రోడ్ జిఎంఆర్ గ్రౌండ్స్ నందు ఈ గ్రాండ్ వివాహ వేడుకలో ఏర్పాటు చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే అనంతపురం చరిత్రలో ఇంతటి గ్రాండ్ వివాహం ఖచ్చితంగా చూడాలి అని కళ్యాణదుర్గం నియోజకవర్గంతో పాటు అనంతపురం జిల్లా ప్రజలు అందరూ కూడా ఈ వివాహానికి వెళ్ళాలి అని కూడా చర్చించుకుంటున్నారు. ఇంతటి గ్రాండ్ వివాహ వేడుకకు ఇంకా ఉన్నది కేవలం ఒక్క రోజు మాత్రమే. మే 16వ తేదీన ఈ వివాహ వేడుకకు అందరూ వచ్చి నూతన వధూవరులు రాహుల్ ఆదిత్య చరితలను ఆశీర్వదించి తమ ఆతిథ్యం స్వీకరించి చక్కటి మనసుతో ఆ జంటను ఆశీర్వదించి పెళ్లికి ప్రతి ఒక్కరూ రావాలని పేరు పేరున అందరినీ ఆహ్వానిస్తున్నారు కళ్యాణదుర్గం శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారు. నా కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా నా కూతురి వివాహ వేడుకకు వచ్చి ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా విందును ఆహ్వాదించి ఆశీర్వదించాలని ఇప్పటికే ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా వాడవాడల పెళ్లి పత్రికలు అందజేసి వివాహానికి కూడా ఆహ్వానించారు.
అనంతపురం రామ్నగర్ 80 ఫీట్ రోడ్ నుంచి నేరుగా ముందుకు వెళితే అక్కడ జిఎంఆర్ గ్రౌండ్ కనిపిస్తుంది. అయ్యప్ప స్వామి గుడి దాటిన తర్వాత జిఎంఆర్ గ్రౌండే రాహుల్ చరితల వివాహ వేదిక. అక్కడ మీకు స్వాగతం పలుకుతూ మాహిష్మతి బాహుబలిని తలపించే సెట్టింగ్ ఏర్పాట్లతో పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. వార్త చూసిన తర్వాత కింద మన kalyandurg samachar ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.